Hi friends, welcome to our channel. మనందరం ప్రతి రాత్రి నిద్రపోతాం, కానీ ఆ సమయంలో మన శరీరం చేసే పనులు మీకు తెలుసా? మనకు తెలియకుండానే బాడీ కొన్ని షాకింగ్, ట్విస్టెడ్ మరియు ఆశ్చర్యకరమైన ప్రాసెస్ చేస్తుంది. ఈ ప్రాసెస్ వల్లనే మనం హెల్త్, మెమరీ, బ్యూటీ, ఇమ్యూనిటీ బలపడతాయి. ఈ రోజు వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం రాత్రి నిద్రలో బాడీలో జరిగే ఏడు షాకింగ్ పనులు. చివరిలో ఒక బోనస్ న్యాచురల్ టిప్ కూడా చెప్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Fact number one, brain memory reset. రాత్రి నిద్రలో మన బ్రెయిన్ పగటిలో చూసిన, విన్న, నేర్చుకున్న విషయాల్ని రీసెట్ చేసి అరేంజ్ చేస్తుంది. దీన్ని మెమరీ కన్సోలిడేషన్ అంటారు. ఉదాహరణకి ఎగ్జామ్ ముందు రాత్రి బాగా నిద్రపోయిన వారు ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు. Fact number two, growth hormone release. రాత్రి డీప్ స్లీప్ సమయంలో బాడీ గ్రోత్ హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. వీటి వలన కిడ్స్ హైట్ పెరుగుతుంది, ఎల్డర్స్లో డ్యామేజ్డ్ టిష్యూస్ రిపేర్ అవుతాయి. Fact number three, detoxification. రాత్రి రెండు నుండి నాలుగు గంటల మధ్య లివరు, కిడ్నీ ఎక్కువగా యాక్టివ్ అవుతాయి. వీటి పని టాక్సిన్స్ ని బయటికి పంపడం. అందుకే రాత్రి నిద్ర డిస్టర్బ్ అయితే నెక్స్ట్ డే బాడీ టైర్డ్గా ఉంటుంది. Fact number four, skin repair and glow. Skin cells రాత్రి రిపేర్ అవుతాయి, కొలాజిన్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది, దాంతో వ్రింకిల్స్ తగ్గుతాయి. అందుకే దీన్ని బ్యూటీ స్లీప్ అంటారు. Fact number five, immune system boost. నిద్రలో ఇమ్యూన్ సిస్టమ్ బలపడుతుంది. స్లీప్ తక్కువ అయితే బాడీ ఇన్ఫెక్షన్స్ కి వీక్ అవుతుంది. Fact number six, heart and breathing slow. రాత్రి నిద్రలో heart rate and breathing slow అవుతాయి, దాంతో బాడీకి కంప్లీట్ రెస్ట్ దొరుకుతుంది. Fact number seven, dream world. మనకు వచ్చే డ్రీమ్స్ అనేవి బ్రెయిన్లోని అన్ప్రాసెస్డ్ థాట్స్ మిక్స్ అవ్వడం వల్ల వస్తాయి. ఇది మన మెంటల్ హెల్త్కి రీసెట్ లాంటి ప్రాసెస్. బోనస్ టిప్, నిద్రకు ముందు మొబైల్, టీవీ స్క్రీన్ అవాయిడ్ చేయండి. కాస్త వామ్ మిల్క్ లేదా మెడిటేషన్ చేస్తే డీప్ స్లీప్ వస్తుంది. ఇలా చేస్తే పై ప్రాసెస్ హండ్రెడ్ పర్సెంటేజ్ పర్ఫెక్ట్గా జరుగుతాయి. ఫ్రెండ్స్, మన శరీరం రాత్రి నిద్రలో చేసే పనులు నిజంగా షాకింగ్, ట్విస్టెడ్. మనకు తెలియకపోయినా ఇవి మన హెల్త్, మెమరీ, బ్యూటీ అన్నిటినీ కంట్రోల్ చేస్తాయి. అందుకే రాత్రి సరైన నిద్రపోవడం చాలా అవసరం. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని షాకింగ్, ట్విస్టెడ్ నిజాల కోసం మా దేవి మ్యాథ్స్ అండ్ ఫ్యాక్ట్స్ ఛానల్లో కలుద్దాం. Thank you for watching.